హలో. హలో. స్లోగా స్లోగా, మెల్లగా మెల్లగా పో. హలో. వెనక ఒక బైక్ వస్తుంది, దాని వెనకాల ఇంకో బైక్ వస్తుంది. అన్నీ వరుసగా మూడు బైకులు వచ్చేస్తున్నాయి. మన ముందు వెళ్ళిన మినీ ఆటో ట్రక్కు ఇది రైట్ సైడ్ వెళ్ళిపోయింది. ఓకే, మన వెనకాల బస్సు కూడా ఏదో బస్సు వస్తుందో ఆటో వస్తుందో అనుకుంటా. బస్సు ప్లస్ ఆటో రెండు వచ్చేసినాయి, చూస్తున్నారు కదా. యా, ఇప్పుడు మన ముందర అన్ని గేదెలన్నీ వెళ్ళిపోయాయి కదా, అందులో ఒక దూడ మాత్రం మిగిలిపోయింది. అది మా అమ్మ నాన్న లేరే, ఎక్కడికి పోయినారని వెతుకుతోంది. మనకు కనిపిస్తుంది అయినా దానికి తెలుసులే, వెళ్ళేదావే రోజు వచ్చేదావే కాబట్టి దానికి తెలుసు కాబట్టి వెళ్ళిపోతారు.
చూసారు కదా, వెహికల్స్ వస్తున్నాయి కదా అని అది సైడ్ ఇచ్చేసింది దూడ భయంతో, ఎక్కడ నన్ను గుద్దేస్తారని. బైక్లో బైక్లు వెళ్తున్నాయి, కార్లు కార్లు కారు ఇంతవరకు రాలేదు. అన్నీ టీవీఎస్ బైక్స్ బస్సులు. మా దూడ ఇంకా రాలేదు. ఇంటికి వెళ్ళాలని లేదేమో, నిదానంగా వస్తుంది. నెమరు వేసుకుంటూ నిదానంగా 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 క్రాస్ చేయి క్రాస్ చేయి క్రాస్ చేయి. ఓకే, ఆఫ్ సైడ్ అదే దానికి కూడా తెలిసిపోయినట్టుంది మనం ఇట్లే పోవాలి, వెళ్ళే వాళ్ళంతా ఇట్లా పోవాలి, వచ్చే వాళ్ళంతా అట్లా పోవాలని దానికి కూడా తెలిసినట్టుంది. సో మనల్ని చూస్తూ ఉంది. ఓకే గైస్, బాయ్ అమ్మా, బాయ్. ఏంద్ర నాయన అంత సౌండ్ ఇస్తుంది మరీ అంతగానా. హలో హలో, ఆ, ఆ, స్లోగా స్లోగా, మెల్లగా మెల్లగా పో. ఆ. హలో, వెనక ఒక బైక్ వస్తుంది, దాని వెనకాల ఇంకో బైక్ వస్తుంది. అన్నీ వరుసగా మూడు బైకులు వచ్చేస్తున్నాయి. మన ముందు వెళ్ళిన మినీ ఆటో ట్రక్ ఇది road side వెళ్ళిపోయింది. ఓకే, మన వెనకాల బస్సు కూడా ఏదో బస్సు వస్తుందో ఆటో వస్తుందో అనుకుంటా. బస్సు ప్లస్ ఆటో రెండు వచ్చేసినాయి.